కేంద్ర ప్రభుత్వంపై పోరాటానికి సిద్ధమైంది తెలంగాణ ప్రభుత్వం. యూజీసీ నిబంధనలతో రాష్ట్రాల హక్కులను హరించేలా దండయాత్ర చేస్తోందంటూ సీఎం రేవంత్ రెడ్డి ఫైర్ అయ్యారు. అంతేకాకుండా పద్మ పురస్కారాల విషయంలోనూ తమ ప్రతిపాదనను పట్టించుకోలేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రధాని మోదీ టార్గెట్గా లేఖాస్త్రం సంధించనున్నారు.
రిపబ్లిక్ డే వేడుకల సాక్షిగా తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కేంద్రంపై ఆగ్రహం వ్యక్తం చేశారు. కేంద్రం రాష్ట్రాలపై దండయాత్ర చేస్తోందని దీన్ని అడ్డుకోవాలని పిలుపిచ్చారు. యూజీసీ నిబంధనలను మార్చడం సరికాదని, వైస్ ఛాన్సలర్లను కూడా తమ పరిధిలోకి తీసుకోవాలని కేంద్రం కుట్ర చేసిందంటూ ఫైర్ అయ్యారు.
ఈ తెలంగాణ సమాజంలో ఉన్న యూనివర్సిటీలు, తెలంగాణ సమాజమే కాదు దేశంలో ఉన్న యూనివర్సిటీలను యూజీసీ ముసుగులో, నిబంధనల మార్పుల ముసుగులో ఈరోజు ఆధిపత్యం చెలాయించాలని కొంతమంది కుట్ర చేస్తున్నారు. ఈ వివరాలు ప్రొఫెసర్ హరగోపాల్ గారు లాంటి మేధావులకు తెలుసు. యూజీసీ గైడ్ లైన్స్ మారుస్తున్నారు, మార్చాలన్న ఆలోచనతో ప్రతిపాదనలు రాష్ట్ర ప్రభుత్వాలకు పంపిస్తున్నారు. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు వీటిని గుర్తించే కేంద్ర ప్రభుత్వం పరిధిలో ఉండే అంశాలు, రాష్ట్ర ప్రభుత్వం పరిధిలో ఉండే అంశాలు, ఉమ్మడి పరిధిలో ఉండే అంశాలను కూలంకషంగా రాజ్యాంగంలో విపులంగా రాసి మనకిచ్చిండు. కానీ ఈరోజు సవరణల ద్వారా రాష్ట్ర పరిధిలో ఉండాల్సిన యూనివర్సిటీల యొక్క మనుగడ కేంద్ర ప్రభుత్వం గుంజుకోవాలనే ప్రయత్నం చేస్తుంది.
Ambedkar varsity skill development centre శంకుస్థాపన కార్యక్రమంలో పాల్గొన్న ముఖ్యమంత్రి రేవంత్ పద్మ పురస్కారాల విషయంలో తెలంగాణకు అన్యాయం జరిగిందన్నారు. తాము పంపిన గద్దర్, చుక్కారామయ్య, అందెశ్రీ, గోరటి వెంకన్న, జయధీర్ పేర్ల ప్రతిపాదనలను అస్సలు పట్టించుకోలేదని, ఇది తెలంగాణ ప్రజలను అవమానించడమే అన్నారు. దీనిపై కేంద్రానికి లేఖ రాస్తామన్నారు.
ప్రధానమంత్రి గారు ఇంకొక అన్యాయం కూడా తెలంగాణకు చేసిండ్రు. మేము పద్మభూషణ్, పద్మశ్రీ అవార్డుల కోసం కూడా తెలంగాణ సమాజానికి ప్రతీకలైన గద్దర్ గారి పేరు, చుక్కా రామయ్య గారి పేరు, అందెశ్రీ పేరు, గోరటి వెంకన్న పేరు, జయధీర్ తిరుమలరావు గారి పేర్లు, వీటన్నిటినీ రాష్ట్ర ప్రభుత్వం నుంచి మేము ప్రతిపాదన ఇచ్చినాం. కానీ ఏ ఒక్క పేరు కూడా కేంద్ర ప్రభుత్వం పరిగణలోకి తీసుకోలేదు. ఇది మాకు కొంచెం బాధ కలిగించింది.
కేంద్రం పద్మ పురస్కారాలు ప్రకటించిన శనివారమే సీఎం రేవంత్ ప్రభుత్వం తరపున తన అసంతృప్తిని వ్యక్తపరిచారు. ఆ తరువాత ఆదివారం అంబేద్కర్ యూనివర్సిటీ కార్యక్రమంలో కూడా కేంద్రంపై విమర్శలు చేయడంతో ఈ విషయాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం సీరియస్ గానే తీసుకున్నట్లు కనిపిస్తోంది. అందుకే రాజకీయ వేదికలపై మాత్రమే రాజకీయాలు మాట్లాడతానని చెప్పి కూడా ఇలా తమ ఆవేదనని ప్రజల ముందుకు తీసుకొచ్చినట్లయింది.
మరోవైపు కేంద్రం తీసుకొచ్చిన కొత్త యూజీసీ నిబంధనలపై తమిళనాడులో కూడా వ్యతిరేకత వస్తోంది. తమిళనాడు సీఎం స్టాలిన్ ఈ నిబంధనలకు వ్యతిరేకంగా కలిసి రావాలని ఇతర విపక్ష పాలిత రాష్ట్రాలకు లేఖలు రాశారు. వర్సిటీలు, కళాశాలల్లో లెక్చరర్లు, ఇతర సిబ్బంది నియామకం, ప్రమోషన్లకు అర్హతలు, ఉన్నత విద్యలో ప్రమాణాల నిర్వహణ గైడ్ లైన్స్ పేరుతో యూజీసీ ఈ మధ్యనే ఓ డ్రాఫ్ట్ రిలీజ్ చేసింది. ఇప్పటిదాకా విశ్వవిద్యాలయాల అధిపతులైన వైస్ ఛాన్సలర్ల నియామకం రాష్ట్ర ప్రభుత్వ అధికార పరిధిలో ఉంది. కొత్త డ్రాఫ్ట్ ప్రకారం ఆ అధికారం ఛాన్సలర్లుగా ఉన్న గవర్నర్ల చేతుల్లోకి వెళుతుంది. ఈ మార్పును కొన్ని రాష్ట్రాలు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాయి. తమిళనాడు, కేరళ వంటివి నూతన ముసాయిదాను వ్యతిరేకిస్తూ చట్టసభల్లో తీర్మానం కూడా చేశాయి. వైస్ ఛాన్సలర్ల నియామక ప్రక్రియను కేంద్రం తన గుప్పెట్లోకి తీసుకోవడాన్ని అవి వ్యతిరేకిస్తున్నాయి. ఈ నేపథ్యంలోనే తెలంగాణ సీఎం రేవంత్ కూడా కేంద్రంపై ధ్వజమెత్తారు.